Welcome to Rajaneethi. మనం సాధారణంగా ఎక్కడైనా అక్రమ నిర్మాణాలు సాధారణంగా కూల్చరు అధికారులు, ఎందుకంటే వాళ్ళు లాలుచిపడి ఉంటారు కాబట్టి. వాళ్ళు కూల్చడానికి వెళ్తే కనుక, వాళ్ళు వెళ్తుంటే కనుక కోర్టులు స్టే ఆర్డర్లు ఇచ్చారని చెప్పి ఎవరైతే అక్రమ నిర్మాణాలు వాటిని నిర్మించారో వాళ్ళు స్టే ఆర్డర్లు తీసి చూపిస్తూ ఉంటారు. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం. కానీ విశాఖపట్నంలో మాత్రం హైకోర్టు సాక్షాత్తుగా హైకోర్టు కూల్చేయమని చెప్పినా కూడా అక్రమ నిర్మాణాలని జీవీఎంసీ అధికారులు ఏదో మమ అనిపిస్తున్నారు, తూతు మంత్రంగా కూల్చేస్తున్నారు. కూల్చివేతలకు వాళ్ళకి చేతులు రావట్లా. కారణం ఏంటంటే అక్కడ ఉన్న ఒక అక్రమ నిర్మాణం విషయం నేను చెప్తా ఉన్నా. ఆ నిర్మాణం వైసీపీ రాజ్యసభ సభ్యుడు vijayasai reddy ముద్దుల కుమార్తె నేహారెడ్డి, పెనక నేహారెడ్డికి చెందింది. ఇంతకీ విషయం ఏంటంటే భీమిలి బీచ్ అందరికీ తెలిసిన విషయం. భీమిలి బీచ్ భీమిలి బీచ్లో vijayasaireddy కుమార్తె నేహారెడ్డి అక్రమంగా కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టారు. సిఆర్జెడ్ నిబంధనల ప్రకారం సముద్ర తీరంలో శాశ్వత నిర్మాణాలు చేపట్టకూడదు. కానీ ఈ నిబంధనలను ఉల్లంఘించి మరీ నేహారెడ్డి నిర్మాణాలు మొదలుపెట్టింది. బీచ్ రిసార్ట్స్ నిర్మించే ఉద్దేశంతో వాళ్ళు ఈ నిర్మాణాలు చేపట్టారని అంటున్నారు. అప్పుడు అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి నిబంధనలకు వ్యతిరేకంగా నిర్మాణాలు చేపట్టినా కూడా అధికారులు చర్యలు తీసుకోలేదు, అనుమతులు కూడా ఇచ్చారు జీవీఎంసీ వాళ్ళు. సో దీని మీద అప్పుడు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హైకోర్టులో పిల్లేశారు. హైకోర్టు ఈ నిర్మాణాలు కూల్చేయాలని ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కట్టడాన్ని పూర్తిగా నేలమట్టం చేయాల్సిన అధికారులు దాన్ని ఏదో పాక్షికంగా కూల్చేశారండి. అంటే ఒకవైపు ఏదో కూల్చేశారు, లోపలికి పునాదులతో సహా వేస్తే వాటిని అట్లాగే వదిలేశారు. కాంక్రీట్ గోడలు అన్నమాట పక్కాగా కట్టేశారు. జస్ట్ సముద్రానికి అంతా కూడా ఒక వంద అడుగుల దూరం కూడా ఉండదు. అలలు గట్టికి కొడితే ఈ గోడలకు వచ్చి తగులుతాయి అన్నమాట. ఈ కూల్చివేతల మీద స్టే ఇవ్వాలని, ఏది తూతు మంత్రపు కూల్చివేతల మీద స్టే ఇవ్వాలని నేహారెడ్డి హైకోర్టు డివిజన్ బెంచ్ని ఆశ్రయించింది. ఈ సందర్భంగా ఆమె తరపు న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అందరికీ తెలుసు కదా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, ఆయన వాదిస్తూ ఇది సిఆర్జెడ్ సెకండ్ జోన్లోకి వస్తుంది, కోస్టల్ రెగ్యులేటరీ జోన్ ఏదైతే ఉందో ఫస్ట్ జోన్లోకి రాదు, ఇది సెకండ్ జోన్లోకి వస్తుంది, కాబట్టి ఇది అక్రమ నిర్మాణం కాదని వాదించాడండి. ఆయన అడ్డగోలుగా వాదిస్తాడుగా మామూలుగానే, అలా వాదించాడు. వాస్తవానికి జోన్ వన్లో ఉన్న, జోన్ టూలో ఉన్న, రెండిట్లో ఉన్న కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టకూడదు, కేవలం రాజకీయ కక్షతో కూలుస్తున్నారని ఆయన ఆరోపించారు. దీనికి స్పందించిన హైకోర్టు ధర్మాసనం, కోర్టు ఏం స్పందించిందంటే హైకోర్టు ధర్మాసనం మాకు సమర్పించిన ఫోటోలు చూస్తూ ఉంటే అవి జోన్ వన్లోనే ఉన్నట్టున్నాయి, సముద్రానికి అతి సమీపంలో ఉన్నట్టు అర్థం అవుతుంది, కాబట్టి వాటిని కూల్చేయండి అని చెప్పారు. ఎందుకంటే కింది కోర్టు కూల్చేయముంది కాబట్టి, స్టే ఆర్డర్ లేదు కాబట్టి కూల్చేయండి అని అధికారులకు చెప్పారు. సముద్రానికి అతి సమీపంలో నిర్మించినట్టు అర్థం అవుతుంది అన్నారు వాళ్ళు. దీని మీద స్టేలు ఏమీ లేవు కాబట్టి మొత్తం కూల్చేయమని ఆదేశించారు.
ఇప్పుడు దీనికి సంబంధించిన స్టేటస్, అనుమతుల వ్యవహారాలు ఇలాంటివి ఏమైనా ఉంటే కింది కోర్టులో తేల్చుకోమని చెప్పి డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. సో గతంలో కాంపౌండ్ వాళ్ళు తొమ్మిది అంగుళాలు ముందుకు వచ్చిందని మీరు ఈ అధికారుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. ఈ అధికారులు ఎలాంటి వాళ్ళు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాంపౌండ్ వాళ్ళు తొమ్మిది అంగుళాలు ముందుకు వచ్చిందని అయ్యన్న పాత్రుడి ఇంటి మీదకి జేసీబీలను పంపించారండి. హుటాహుటిన కూల్చేయించే ప్రయత్నం చేశారు. గీతం యూనివర్సిటీ ఉంది కదా, ఎంపీ భరత్ వాళ్ళది, విశాఖ ఎంపీ భరత్ వాళ్ళ యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ కాంపౌండ్ వాళ్ళు ప్రభుత్వ భూమిలోకి వచ్చిందని దాన్ని హడావుడిగా కూల్చేశారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వాణిజ్య భవనాన్ని కూల్చారు. గంటా శ్రీనివాసరావు భవనాల మీదకి జేసీబీలను పంపించారు. అంటే ఒంటికాల మీద వెళ్ళేవాళ్ళు ఆ రోజుల్లో, ఇవాళ మాత్రం జేసీబీలు కదలట్లా. నేహారెడ్డి సముద్ర కెరటాలు తగిలేట్టు అక్రమంగా నిర్మాణం చేపట్టి అధికారం బలుపుతో పర్మిషన్లు తెచ్చుకొని సిగ్గు లేకుండా కూల్చొద్దని కోర్టుకు వెళ్ళారు. కోర్టు మొట్టికాయలేసి మరీ అక్రమ నిర్మాణాలు తొలగించమంది. అయినా అధికారులు మందకొడిగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ హయాంలో కూల్చివేతలకు సై అన్న ఇదే అధికారులు ఇప్పుడు తాత్సారం చేస్తున్నారు. వీళ్ళు ఇంకా విజయసాయి మత్తులోనే ఉన్నట్టున్నారు, అందులోంచి బయటకు రాలేదనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఇలాంటివి గమనించి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
Like, share and subscribe to Rajaneethi channel.